హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బంగాళదుంప శనగపప్పు కర్రీ చాలా టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా శనగపప్పు నానపెట్టుకున్నానండి గంట సేపు పాటు. ఇప్పుడు బంగాళదుంపలు పీల్ చేసుకుందామండి. ఇప్పుడు బంగాళదుంపలు పీల్ చేసుకుందామండి. ఇలా పీల్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకుందామండి. ఇలా పీల్ అప్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాం. ఇలాగా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెట్టాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇందులోనే two three table spoon oil వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడింది కదండి, జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, ఇప్పుడు అవి వేగాయి కదండి పచ్చిమిర్చి, అవి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. కరివేపాకు చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా తీసుకోవచ్చండి మీరు. ఇవి ఫ్రై అవనిద్దామండి. ఇలా ఫ్రై అయ్యాయి కదండి ఆనియన్. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. కట్ చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ కూడా వేసుకున్నాం, బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు ఇవి కలుపుకుందాం.
గంట ముందు నానపెట్టుకున్న శనగపప్పు కూడా వేసేద్దామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం మగ్గించుకుందామండి. ఫ్రై అయ్యింది. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మగ్గుతుంది కదండి. ఇలా మగ్గుతుంది కదండి. చిన్న చిన్నగా టమాటా పీసెస్ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి కలుపుకోవాలండి. ఈ టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కారం, ఒక స్పూన్ కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందామండి. ఇప్పుడు కూర ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర దగ్గరికి అయిపోయింది, రెడీ అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుంటారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. బాయ్ అండి, బాయ్.